చూస్ కంట్రీ డిలైట్ లివ్ బెటర్ ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇది ఐఆర్ఆర్కి సంబంధించినటువంటి గ్రామాలు ఏమేమి వస్తాయి అనేటువంటి లిస్టు మనం చూస్తే కనుక గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు అనంతవరం చిన్నకాకాని చిన్నవడ్లపూడి ఎండ్రాయి హరిశ్చంద్రపురం కంతేరు కర్లపూడి కాజా మోతడక నోతక్కి పెదపరిమి పెదవడ్లపూడి రామచంద్రపురం తాడికొండ తుమ్మపూడి వడ్డమాను వైకుంఠపురం సో ఇది ఓల్డ్ ప్లాన్ యాజ్ ఇట్ ఈజ్గా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు వైకుంఠపురం వరకు కూడా ఈ పదిహేడు ప్రాంతాలు కూడా గుంటూరు జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలు అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చేవి చోడవరం దాములూరు దోనే ఆత్కూరు అలానే గంగూరు ఇబ్రహీంపట్నం జూపూడి కవులూరు కేతనకొండ కొండపల్లి కొత్తూరు కొటికలపూడి నవిపోతవరం నిడమానూరు నున్న పాతపాడు పెనమలూరు పోరంకి రామచంద్రపురం సవరిగూడెం తాడేపల్లి త్రిలోచనపురం వెదురుపావులూరు వెలగలేరు జామి మాచివరం కొండపల్లి అటవీ సురక్షిత ప్రాంతం సో ఈ ప్రాంతాల్లో భూసేకరణకి సంబంధించినటువంటి అన్ని ప్రాసెస్లు కూడా కంప్లీట్ చేసి రెడీగా పెట్టింది ఒకసారి వర్క్స్కి టెండర్స్ కనుక పిలవడం మొదలు పెడితే ఆయా ప్రాంతాల్లో ఇచ్చేటువంటి ప్యాకేజీలు సెలెక్ట్ చేసినటువంటి సంస్థలు ఒకే సంస్థకి ఇస్తుందా ఒక కన్సార్షియంకి ఇస్తుందా లేదా కొన్ని గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి విభజించి ఇస్తుందా అనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది కానీ అంతర్గతంగా జరిగినటువంటి ప్రాసెస్లో మాత్రం ఏపీసీఆర్డే దీనిపైన ఒక క్లారిటీతో ఉంది కాబట్టి ఈ అలైన్మెంట్లకు సంబంధించి అంశం పైన చాలా స్పష్టత వచ్చింది కాబట్టి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశంపైన క్లారిటీ వచ్చింది మూడు నెలల్లో ఈ టెండర్స్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పని భావిస్తుంది అలానే ఈ నిర్మాణాన్ని ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్డుని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుని నూట నలభై అడుగుల విశాలంగా అంటే పన్నెండు వరుసల రహదారి తరహాలో నిర్మించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది మరి ఇన్నర్ రింగ్ రోడ్డు సైజ్ ఏ విధంగా ఉంటుంది అది కూడా ఒకసారి విశ్లేషిద్దాం మనం ఇన్నర్ రింగ్ రోడ్కి సంబంధించి అప్పట్లోనే ఇచ్చినటువంటి డ్రాఫ్ట్లో క్లారిటీ ఇచ్చారు ఇదే అంశానికి గెజిట్ కూడా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది దీన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక మొత్తం తొంభై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారిని ప్రతిపాదిస్తుంది ఐఆర్ఆర్ కింద తొంభై ఆరు అంటే తొంభై ఏడు కిలోమీటర్లు అంచనాగా వేసుకుని చూస్తే కనుక డెబ్బై ఐదు మీటర్ల పొడవు ఉంటుంది అంటే వెడల్పు ఉంటుంది సో ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ దీనికి డబల్ ఉంటుంది ఎందుకంటే నూట నలభై మీటర్లు అడిగింది రాష్ట్ర ప్రభుత్వం దానికి మంజూరు కూడా చేసింది కేంద్ర ప్రభుత్వం కూడా క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టి నూట ముప్పై దాకా క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఉంది అలానే రాజధాని పరిధి నుంచి అంతర్వాలయ రహదారి అనుసంధానించిన ఇరవై ఏడు రహదారుల పొడవు తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్స్ అంటే ఇవి రాజధాని మాస్టర్ ప్లాన్లో చూపించినటువంటి మార్గాలు కొన్ని ఎక్స్టెండ్ చేసి చూపించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది అప్పట్లోనే ఈ ప్రణాళికను పెట్టింది అంటే ఈ మార్గాలు కూడా ఈ ఎక్స్టెండ్ చేసేటువంటి మార్గాలన్నీ కూడా ఈ మార్గాలన్నీ దీన్ని కలిపే ఇన్నర్ రింగ్ రోడ్ కలపడానికి వచ్చేటువంటి మార్గాలన్నిటి డిస్టెన్స్ చూస్తే కనుక తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్లు వస్తుంది ఈ మార్గాలే సో ఇది ఈ మిగతా మొత్తం మార్గం చూస్తే కనుక తొంభై ఆరు కిలోమీటర్లు వస్తుంది సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక లెక్క ఇప్పుడు అమలు చేసేటువంటి ప్రయత్నం చేయబోతోంది దీనిలో జరిగేటువంటి మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండొచ్చు అలానే సిఆర్డిఏ ఇచ్చినటువంటి డేటా ప్రకారం కనుక చూస్తే కనుక గతంలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనని సిఆర్డిఎస్ తీర్మానించి ఆమోదించింది రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది దానికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు సో ఇది మొదటి దశ రెండో దశ రెండు దశలుగా దీన్ని మొదలు పెట్టాలని చెప్పి అనుకున్నారు మొదటి దశలో చూస్తే కనుక జాతీయ రహదారి అరవై ఐదు అంటే హైదరాబాద్ జాతీయ రహదారి నుంచి మొదలుపెట్టి పదహారో బై బై బైపాస్ వరకు పదహారో జాతీయ రహదారి బైపాస్ వరకు చిన్నకాని మీదుగా అరవై ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ ఒకటి అరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది అంటే ఆ గ్రీన్ లైన్ కనిపిస్తుంది కదా ఇందాక చూసిన దానిలో మనం మొత్తం అరవై ఎనిమిది కిలోమీటర్లు ఒకే దశ కింద చేయాలి రెండో దశ చూస్తే కనుక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది ఇది జాతీయ రహదారి సేమ్ వెదురుపావులూరు నుంచి మొదలుపెట్టి కొండపల్లి మీదుగా అంటే ఇక్కడ అంతా కూడా ఫారెస్ట్ వస్తుంది కాబట్టి ఆ ఫారెస్ట్లో జరిగేది ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ విడిగా చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావించింది సో దా దాదాపు అదే ప్యాకేజీ అదే స్టైల్ ఇప్పుడు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి టెండర్స్లో ఇంకా క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది సో ఇచ్చినటువంటి సర్వేలు దేనికి చేశారు ఏంటి క్లాసిఫైడ్ ట్రాఫిక్ వాల్యూమ్ కౌంటు టర్నింగ్ మూమెంట్ ఆరిజినల్ డెస్టినేషన్ యాక్సిల్ లోడ్ సర్వే ఇవన్నీ చేసిన తర్వాతే రహదారి సైజ్ని రహదారి వైశాల్యాన్ని కూడా డిసైడ్ చేశారు సో దాని ప్రకారం ఇక్కడ చూస్తే కనుక రెండో దశ వెళ్ళేటువంటి మార్గమే కాంప్లికేటెడ్ మార్గం ఉంటుంది తొమ్మిది కిలోమీటర్ల పడవ సురక్షిత అటవీ ప్రాంతం నుంచి వెళ్తుంది ఎనిమిది కిలోమీటర్ల పడవలో ఇక్కడ సొరంగం తవ్వబోతున్నారు సో అలాగే అమెరికా నున్న మరియు కొత్తూరు సమీపంలో రెండు సార్లు పోలవరం కాలంలో దాటుంది అక్కడ భారీ బ్రిడ్జిలు కట్టాల్సి వస్తుంది కాబట్టి సో ఇది అధిక భాగం కొండ భాగంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతం ద్వారా వెళుతుంది రెండవ దశ ముసాయిదా రేమో పదిహేను గ్రామాల నుంచి వెళుతుంది మొదటి దశ ముసాయిదాకి సంబంధించి కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు అది ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా మొదటి దశ ముసాయిదా వెళుతుంది అరవై ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ ఇది ఇరవై ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ సో మొత్తం మ్యాప్ ఇది గ్రీన్ లైన్లో ఉన్నదంతా కూడా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో తీసుకునేటువంటి ఇది రెడ్ లైన్లో ఉన్నటువంటి మార్గం అంతా కూడా ఫస్ట్ ఫేజ్లో చేసేది అంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ ఫేజ్లోనే కంప్లీట్ చేయాలనేది ప్రణాళిక మ్యాక్సిమం టైము రెండు నుంచి మూడు సంవత్సరాలు పెట్టేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు ఒకవేళ అదే నిజమైతే కనుక వీలైనంత వేగంగా ఈ వీటికి సంబంధించినటువంటి ప్రణాళికని కంప్లీట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది రెండు వేల ముప్పైలో ఐఆర్ఆర్ ఎనిమిది వరుసల రహదారి వ్యవస్థ అవసరం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు ప్రణాళిక చేశారు ఇప్పుడు ఇది కంప్లీట్ అయ్యేసరికి రెండు వేల ముప్పై వచ్చేస్తుంది కాబట్టి గత ఐదేళ్లు వృధా అయింది కాబట్టి ఈ ఐదేళ్ల రికవరీని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత వేగంగా చేయాలని చూస్తుంది ఒకసారి ఈ వెహికల్ ట్రాఫిక్ సంబంధించి కూడా ఇందులో ప్రణాళికని అప్డేట్ డిజైన్ చేశారు అందులో ఏం మెన్షన్ చేసినా కూడా ఒకసారి విశ్లేషిద్దాం మనం సో వెహికల్ ట్రాఫిక్ సంబంధించినటువంటి అంశాలు చూస్తే కనుక డెబ్బై ఐదు మీటర్ల పొడవులో ఉండేటువంటి వెడల్పులో ఉండేటువంటి మార్గాన్ని దీనిలో పాదచారుల కోసం సర్వీస్ రోడ్ల కోసం సెంట్రల్ అలైన్మెంట్లు అలానే ప్లాంటేషన్ స్ట్రిప్స్ సైకిల్ వేస్ కూడా డిజైన్ చేశారు ఆ డిజైన్ ఒకసారి మనం చూద్దాం ఇది మెయిన్ కాజ్వే మెయిన్ క్యారేజ్ వేతో పాటు అంటే మెయిన్ క్యారేజ్ వే పదిహేను మీటర్ల వెడల్పు ఇందులోనే పాయింట్ ఫైవ్ మీటర్లు ఇవన్నీ కూడా టెక్నికల్ అంశాలు కాబట్టి మనం ఒక చిన్న డయాగ్రామ్ చూస్తే మొత్తం పిక్చర్ అంతా క్లియర్గా అర్థమైపోద్ది ఏ విధంగా డిజైన్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఐఆర్ఆర్కి సంబంధించి అనేది అర్థం చేసుకోవచ్చు ఇది మెట్రో రైళ్ళు నిర్మించేటువంటి మార్గం వస్తే కూడా అక్కడ కొంత సదుపాయాలు కల్పించేందుకు అనువుగా ఇక్కడ డివైడర్లను కూడా విశాలమైనటువంటి డివైడర్లని ప్లాన్ చేస్తూ ఉన్నారు మధ్యలో సో ఇది ఒక సెంట్రల్ లైన్ ఇవి వచ్చే వాహనాలు ఇవి వెళ్ళే వాహనాలు ఇవి ఇటు వచ్చే వాహనాలు ఇవి వెళ్ళే వాహనాలు అనమాట ఎనిమిది వరుసల రహదారి ఉంటుంది ఇక్కడ చూస్తే మిడిల్ లైన్స్ ఎనిమిది వరుసల రహదారి ఉంటుంది మధ్యలో ఒక సపరేషన్ డివైడర్ ఇక్కడ స్పేస్ ఈ వీటిని మెట్రో రైలు మార్గాలకు ఉపయోగించాలంటే కూడా ఒక ప్లాన్ చేయొచ్చుని అలానే సర్వీస్ రోడ్డు రెండు వరుసల సర్వీస్ రోడ్లు ప్లాన్ చేస్తారు సైకిల్ ట్రాక్ సపరేట్గా ప్లాన్ చేస్తారు మళ్ళీ ఫుట్పాత్ వాక్వేసు ఇవన్నీ కూడా నడక కింద చూడాల్సి ఉంటుంది మొత్తం కలిపి ఈ డెబ్బై ఐదు మీటర్ల మార్గం కింద దీన్ని డిజైన్ చేశారు సో ఇది ఈ ప్రణాళికని యాజ్ ఇట్ ఈజ్గా ఇప్పుడు మళ్ళీ అమలు చేసేటువంటి అవకాశం ఉంది ఇక్కడ రెండు అంశాలు రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డిఏకి అప్పగించినటువంటి రెండు ప్రాథమికమైన అంశాలు ఏంటంటే ప్రభుత్వ ఖజానా పైన భారం పడకుండా ప్రైవేటు భాగస్వామ్యంతో బిఓటి పద్ధతిలో నిర్మించడం ఎలా దీనికి సరైనటువంటి భాగస్వామిని ఎంపిక చేయాలి ఆయా మార్గాల్లో సమగ్ర సర్వే చేసిన తర్వాత ఏవైతే గతంలో కోట్ చేశారో అంటే ఇరవై ఎనిమిది గ్రామాలు ప్లస్ అంతగా రెండు మార్గం ఫస్ట్ ఫేజ్లో వచ్చేటువంటి ఇరవై ఎనిమిది గ్రామాలు తర్వాత ఫేజ్లో వచ్చేటువంటి పద్దెనిమిది గ్రామాలు ఆ మార్గాల్లో ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలు కొత్తగా వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి టెక్నికల్గా ఫేజ్ టూలో చేయాలనుకున్నటువంటి నిర్మాణం మాత్రం ఇప్పటికీ కాంప్లికేటెడే అది అటవీ మార్గం కొండలు గుట్టలు అలానే పోలవరం కాలువల మీద నుంచి వెళ్ళేటువంటి మార్గం కాబట్టి అది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది మిగతా మార్గాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు సో బీఓటీ పద్ధతిలో ఎవరిని భాగస్వామిగా ఎంపిక చేయబోతారు చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా పోటీ పడుతున్నట్టుగా సమాచారం ఉంది ఎందుకంటే అదానీ గ్రూప్ లాంటివి జిఎంఆర్ గ్రూప్ లాంటివి నిర్మాణ రంగంలో మంచి పేరు దక్కించుకుంటున్నటువంటి ఈ మధ్య కాలంలో జాతీయ ఆధారాలు పెద్ద ఎత్తున నిర్మిస్తున్నటువంటి ఎంఈఏఎల్ ఎందుకంటే వెస్ట్ వెస్ట్ బైపాస్ ఎంఈఏఎల్ సంస్థే నిర్మించింది అలానే వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ వచ్చేసరికి అదాని గ్రూపు నవయుగ గ్రూప్ కంబైన్డ్ వర్షన్లో నిర్మించింది సో ఇదే తరహాలో ప్రైవేటు సంస్థల్ని ఒక కన్సార్షియమ్స్గా ఫామ్ చేసి ఇస్తారా లేదా కొన్ని ఒక కంపెనీకే ఇది మొత్తం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా చాలా పెద్ద ల్యాండ్ పార్సిల్ దీనికి సంబంధించినటువంటి భూసేకరణ అంశాలు కూడా ముడిపడి ఉంటాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర అధ్యయనం కంప్లీట్ అయింది కాబట్టి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఒక సమాచారం ఉంది మూడు నెలల్లో టెండర్స్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి ఏపీసీఆర్డీఏ పావులు కదుపుతోంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి